సాయి భవ్య సీడ్స్ వారి సరికొత్త పత్తి విత్తనాలు
సైరా, నాయక్, సూపర్ టార్గెట్.
130 రోజుల తక్కువ కాలంలో అన్ని రకాల నేలలకు అనుకూలంగా రసం పీల్చు పురుగులను, తెగుళ్లను తట్టుకునే రకం సైరా.
సైరా దగ్గర దగ్గర కాపు, మీడియం సైజు కాయలు, నాణ్యమైన పత్తి వచ్చు రకం సైరా.
అలాగే అధిక నాణ్యత, మార్కెట్లో అధిక ధర పలుకు మరో సరికొత్త పత్తి రకం సూపర్ టార్గెట్.
సూపర్ టార్గెట్ పొడవైన పింజ, పెద్ద పెద్ద కాయలతో పత్తి తీయుటకు సులువైన రకం సూపర్ టార్గెట్.
సూపర్ టార్గెట్ అలాగే మొక్క ఏపుగా అధిక కొమ్మలు కలిగి అధిక దిగుబడి ఇచ్చు రకం నాయక్.
నాయక్ నీటి పారుదలకు, వర్షాధారానికి అనువైన రకం
నాయక్. గుండ్రని ఆకారం, పెద్ద సైజు కాయలతో అధిక బరువు తూగు రకం నాయక్.
నాయక్. రైతన్నలారా, సాయి భవ్య సీడ్స్ వారి సైరా, నాయక్, సూపర్ టార్గెట్ పత్తి విత్తనాలతో పాటు
మా ఇతర విత్తనాలు మిర్చి, వరి, మొక్కజొన్న, జొన్నలను కూడా పండించండి. లాభసాటి దిగుబడులు పొందండి.